ఈ దశమహావిద్యలు అనేటివి ఎంత డేంజరస్గా ఉంటాయంటే, అందులో ఉదాహరణకి మీరు బగలాముఖి అనేటువంటి విద్య కనుక తీసుకున్నట్లయితే, బగలాముఖి అనే అమ్మవారి యొక్క సాధన చేసినప్పుడు ఓం హ్రీం బగలాముఖి సర్వదుష్టాన వాచం ముఖం పదం స్తంభే స్తంభే జిహ్వాం కీలకిల బుద్ధి వినాశ వినాశ హ్రీం ఓం స్వాహ అని ఈ మంత్రం ఉంటుంది. అంటే అవతలి వ్యక్తి యొక్క వాచాన్ని, పదాన్ని, ముఖాన్ని అన్నింటినీ కూడా స్తంభింపజేసేటువంటి విద్య బగలాముఖి విద్య. ఈ బగలాముఖి అమ్మవారిని అడ్డం పెట్టుకుని కూడా ఆయన అనేక మంది వ్యక్తులని భయపట్టించడం, నేను తలుచుకుంటే ఎవరినైనా స్తంభింపజేస్తానని చెప్పడము అతని యొక్క ఒక అహంకారానికి గుర్తు. కానీ మీకు తెలియనటువంటి విషయం ఏంటంటే, బగలాముఖి అనేటువంటి సాధనలో ఒక విశేషత ఉంది. బగలాముఖి అమ్మవారి యొక్క సాధన చేయాలి అంటే ఈ మన నాలుక ఏదైతే ఉందో నాలుకని మలిచి కొండ నాలుక దగ్గర ఉన్నటువంటి మెత్తటి ప్రదేశానికి ఆనించి ఉంచి సాధన చేయాలి. ఈ నాలుకను మడిచి కొండ నాలుకకు ఆనించి ఉంచేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని ఏమంటారంటే కేచరి ముద్ర అంటారు. యాక్చువల్గా అక్కడ కూడా కాదు, పైన మనకి రెండు ముక్కు రంధ్రాలు ఉంటాయి. ఈ నాలుకని చాపి మడిచి ఆ రెండు ముక్కు రంధ్రాలలోనికి చొప్పించి సాధన చేయాలి. అది కేచరి ముద్ర. అయితే యాక్చువల్గా ఒరిజినల్గా కేచరి ముద్ర వేయాలంటే కూడా మీకు 12 సంవత్సరాల టైం పడుతుంది. ప్రతి ఒక్క దానికి అంత ఈజీ ఏమీ కాదు, ప్రతిదీ కూడా అంతటి సాధన చేయగలగాలి. అది ఎవరికి అక్కడ దాకా సాధ్యం పడదు. కాబట్టి కనీసం ఈ నాలుకను మడిచి కొండ నాలుక పక్కన ఉన్నటువంటి మెత్తని ప్రదేశానికి తాకించి ఉంచేటువంటి విద్య ఏదైతే ఉందో కేచరి, ఆ కేచరి ముద్ర వేసి బగలాముఖి సాధన చేయాల్సి ఉంటుంది. మరి ఎందుకు బగలాముఖి సాధన దశమహావిద్యలలో బగలాముఖి సాధన చేసేటప్పుడు కేచరి ముద్ర ఎందుకు వేయాలి అంటే, ఆ అమ్మవారు వాక్ స్తంభనం చేస్తుంది. ఎవరికి వాక్ స్తంభనం చేస్తుంది? శత్రువుల యొక్క వాక్కును స్తంభింపజేస్తుంది. అయితే ఎట్ the same time సాధకుడిని కూడా, సాధకుడి యొక్క వాక్కును కూడా నియంత్రిస్తుంది. అంటే తన యొక్క మాటను కూడా సాధకుడు తను నియంత్రించుకోవాలి, తన హద్దులో ఉంచుకోవాలి. ఎందుకు అలా అంటే అమ్మవారు చెప్తుందన్నమాట. ఏమంటారు? ఎప్పుడైతే ఏ వ్యక్తి అయితే నేనే గొప్ప, నేను మాత్రమే గొప్ప, ఇంకెవ్వడూ లేడు, మీరందరూ నా దగ్గరికే రావాలా, నేను చెప్పిందే వినాలా, నేను చెప్పిందే చెయ్యాలా, అలా చేసినప్పుడు మాత్రమే మీరు ముక్తి పొందుతారు, మోక్షం పొందుతారు, లాభం పొందుతారని ఎవడైతే విర్రవీగుతాడో వాడి యొక్క నాలుకను కూడా ఈ అమ్మవారు ఖండిస్తుంది ఖచ్చితంగా. బగలాముఖి అమ్మవారి యొక్క స్వరూపమే అట్లా ఉంటుంది. శత్రువు యొక్క నాలుకని ఒక చేత్తో ఇలా లాగి పట్టుకొని ఒక గదతో బాధిస్తుంది. చాలామంది ఏమనుకుంటారంటే శత్రువుల నాలుకను మాత్రమే చీల్చి చెండాడుతుంది అనుకుంటారు. కాదు, సాధన చేసిన వాడికి కూడా అదే గతి పడుతుంది. కారణం ఏంటిదంటే అహంకారం. ఎప్పుడైతే అహంకారం అనేది మన దరి చేరుతుందో, నేనే గొప్ప అని ఏ సాధకుడైతే అలా ఫీల్ అవుతాడో అతన్ని కూడా చివరికి అమ్మవారు దండిస్తుంది. ఈ విషయం తెలుసుకోవాలి.